నమస్కారం అండి. నా పేరు రుద్ర వెంకటనారాయణ. నేను ముదిగొండ మండలం మేడపల్లి గ్రామంలో భూమి కొనడం జరిగింది. ఆ నాలుగు ఎకరాల భూమిలో ఒక ఎకరంలో ఈ పాలీ హౌస్ నిర్మించడం జరిగింది. ఈ మొక్కకు తేమ అనేది చాలా ముఖ్యం. అందువల్ల ఈ కోకోపీటు, వర్మీ కంపోస్టు, దీంట్లో టన్నుకు ఓ కేజీ చొప్పున ట్రైకోడెర్మా, సుడానమస్, తర్వాత వేపపిండి మొదలగునవి కలుపుతాము. ఈ మెత్తగా ఉండటం వల్ల దీంట్లో ఈ యొక్క మొక్క ఈజీగా రావటానికి ఉంటుంది. ఇట్లా మనం ట్రేలల్లో కూలీలతో నింపిస్తాము. నింపించి ఈ నిండిన దాంట్లో గింజ పెడతాము. ఈ మెత్తగా ఉండటం వల్ల తేమ అధికంగా, అంటే సరిపోయిన తేమ ఉండటం వల్ల మొక్క బయటికి వస్తుంది. దీనికి వేడి ఈ ఎరువు మిశ్రాన్ని మిశ్రమాన్ని ఈ విధంగా నింపిన తర్వాత దీంట్లో ఒక్కొక్క సీడు వేసి దాన్ని మళ్ళీ పూడ్చిన తర్వాత ఒక ఐదు రోజులు పక్కకు పెడతాం. ఇవి ఇది నింపడానికి కారణం ఏంటంటే ఈ కోకోపీట్ అనేది ఇది మట్టిని గట్టి చేయదు, పలసగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. రెండోది వర్మీ కంపోస్ట్ వేయటం ఏంటంటే అది పచ్చదనం కొరకేస్తాను. దీంట్లో నీమ్ కేక్, దీన్ని కుళ్ళు, అది వేరు కుళ్ళు తెరుగు తెగులు రాకుండా ట్రైకోడెర్మా కానీ సుడానమస్ కానీ అది వేస్తూ ఉంటాం. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ఐదు రోజుల్లో వీటిని మళ్ళీ అన్ని ట్రేల మీద ఒకదాని మీద ఒకటి పెట్టి బస్తాలు కప్పటం వల్ల వేడికి ఈ యొక్క స్ప్రౌట్ వస్తుంది. ఎప్పుడైతే మొక్క వస్తుందో మొత్తం ఈ బెడ్ల మీద వరుసగా ప పరచడం జరుగుతుంది. ఇన్ కేస్ అది కనుక కొద్ది ఎరుపు రంగులో ఉండి పచ్చ రంగు రాకపోతే ఆ జీవామృతం కలిపి ఆ వాటర్ క్యాన్తోని మొత్తం పోపిస్తాము. దీంతో మొత్తం పూర్తిగా పోస్తారు. ఇప్పుడు ఇది నేను రెండో సంవత్సరం, దీంట్లో ఎక్కువ తెగులు రాలే. ఇది మరి దేని వల్లనో తెలియదు, ఈ క్రాప్ చేంజ్ వలన లేకపోతే ఈ పాలీహౌస్ వలన. నలభై ఐదు రోజులకు మొక్క తేటగా ఏపుగా పచ్చగా వస్తూ ఉంది. ప్రతి వారం మాత్రం దీంట్లో జీవామృతం మాత్రం కంపల్సరీగా చల్లియటం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే జర్మినేషన్ వస్తుందో, జర్మినేషన్ వచ్చిన తర్వాత ఈ బెడ్ల మీద ఈ చెత్త పెరగకుండా ఈ ప్లాస్టిక్ పేపర్ పరిచి దాని మీద ఈ ట్రేలను పేరుస్తాము. జనరల్గా ఏంటంటే స్టెప్ వైజ్ వేసుకుంటూ పోతూ ఉంటాము. మొదటిసారి మాత్రం రైతులు అందరూ ఒకేసారి వేసుకుంటారు కాబట్టి మొత్తం ఒకేసారి వేపిస్తాము. ఈ తర్వాత సాగు చెట్లకు కానీ వెనక వేసుకునే వాళ్ళు కానీ లేకపోతే ఆ గోదావరి పక్కన ఉన్న రైతులు ఆ యొక్క రివర్ రిసీడ్ అయిన తర్వాత వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కొరకని స్టెప్పులు వేసుకుంటూ పోతాము. ఇది ఒక స్టెప్పు, తర్వాత అది కూడా ఒక స్టెప్పు.
ఈ రకంగా రెండు మూడు రకాలుగా వెళ్ళిపోతాం. అది వెళ్ళిపోగానే మళ్ళీ ఈ ఖాళీగా ఉన్న బెడ్లకు మళ్ళీ వేరే వేసుకుంటాం. ఈ రకంగా ఈ సీజన్ వరకు నడిపిస్తూ ఉంటాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.